Welcome to J P News.
వేసవి నేపథ్యంలో విద్యార్థులు, చిన్నారులు అప్రమత్తంగా ఉండాలని వెంకటగిరి సీఐ ఏవి రమణ పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా వెంకటగిరి పోలీస్ స్టేషన్ నుండి మీడియాకు తమ వాయిస్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో సీఐ ఏవి రమణ మాట్లాడుతూ, వేసవి నేపథ్యంలో ఈతరాని విద్యార్థులు, చిన్నారులు బావులు, గుంటలు, కాలువల వద్దకు ఈతకు వెళ్లకుండా వారి తల్లిదండ్రులు నిఘా పెట్టాలని కోరారు. చెరువులు, పెద్ద కాలువలు, వాగుల వద్దకు వెళ్లి ప్రమాదాన్ని తెచ్చుకోవద్దన్నారు. తల్లిదండ్రులే దగ్గరుండి ఈత నేర్పించాలని సూచించారు. టెన్త్ ఎగ్జామ్స్ పూర్తయిన అతి కొద్ది రోజుల్లోనే రాష్ట్రంలో అనేక మంది బావులు, చెరువుల వద్ద తమ ప్రాణాలు కోల్పోయారని హెచ్చరించారు.
నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, Circle Inspector of Police, Venkatagiri. ఈరోజు పత్రికాముఖంగా ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని అందరికి కూడా మా పోలీస్ శాఖ తరఫున తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి పిల్లలందరికీ. ఈ హాలిడేస్లో ఇప్పుడు టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, చాలామందికి ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఇంకా కొంతమందికి ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. సో వీళ్ళందరూ కూడా ఈ సమ్మర్లో ఒక one month one and half month holidays ఉంటాయి. వీళ్ళందరూ ఇళ్ళకాడ ఉండేసి ఈ పిల్లలందరూ కూడా పక్కన ఉన్నటువంటి ఫ్రెండ్స్తోని స్విమ్మింగ్ అని చెప్పేసి కాలువలమ్మటే, అలాగే చెరువులమ్మటే, బావులమ్మటే వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది. ఈ పిల్లలు వాళ్ళకి ఎంత లోతు ఉంటుంది తెలీదు, అక్కడ లోపల ఏ రకమైనటువంటి మడుగు ఉంటుందో తెలియని పరిస్థితుల్లో పిల్లలు ఆకుతాయిగా వెళ్ళి ఈత కొట్టడానికి ప్రయత్నం చేసి ప్రాణాల మీదకి తెచ్చుకుంటూ ఉంటారు. ఈ సరదా అనేది పేరెంట్స్ ఎవరు వెళ్ళరు. ఈ సరదాగా పిల్లలు పిల్లలు వెళ్ళేసి అక్కడ ఈత రాక చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులందరికీ కూడా, పిల్లల యొక్క తల్లిదండ్రులందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున తెలియపరిచేది ఏంటంటే, మీరు పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు అవసరం వస్తే పిల్లల్ని ఈత నేర్పాలి అని కనుక మీరు అనుకుంటే పెద్దవాళ్ళు పిల్లల్ని తీసుకొని వెళ్ళి వారి యొక్క కనుసన్నల్లో జాగ్రత్తగా అన్ని రకాలైనటువంటి ప్రికాషన్స్ తీసుకొని, అంటే మునిగిపోకుండా ఇక రకరకాలైనటువంటి శాస్త్రీయ పద్ధతులు ఉంటాయి. ఆ డబ్బాలు కట్టడం అయితేనేమి, టైర్లు కట్టడం అయితేనేమి, ఇంకా రకరకాలుగా బెండులు ఉంటాయి. అవి మునిగిపోకుండా పిల్లవాళ్ళు మునిగిపోకుండా తేలి ఆడుతూ ఉంటారనమాట. ఆ విధంగా దగ్గర ఉండి పేరెంట్స్ జాగ్రత్తలు తీసుకుంటూ ఈ సమ్మర్లో వాళ్ళకి అవసరం వస్తే స్విమ్మింగ్ నేర్పాలి. అట్లా కాకుండా ఒంటరిగా పిల్లలు ఒకళ్ళొకళ్ళు ఫ్రెండ్స్ ద్వారా వెళ్ళి ప్రాణాల మీద కొని తెచ్చుకుంటా ఉన్నారు. ఇప్పుడు వరకే మన రాష్ట్రంలో చాలామంది పిల్లలు ఈ పది పదిహేను రోజుల్లోనే స్విమ్మింగ్ అని వెళ్ళి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఒంటరిగా పిల్లల్ని బయటికి దయచేసి పంపించొద్దు. స్విమ్మింగ్కి వాటికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలా. పేరెంట్స్, పెద్దలు దగ్గర ఉండి వారి యొక్క పర్యవేక్షణలోనే ఈ స్విమ్మింగ్ అనేది నేర్చుకోవాల్సి ఉంటుంది. అట్లా కాకపోతే వాళ్ళు ప్రాణాల మీద కొని తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి పేరెంట్స్ అందరికి కూడా మా పోలీస్ శాఖ తరపున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you.